తెలంగాణలో ఇటీవల వర్షాలు దంచికొట్టాయి. అన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవటంతో పలు ప్రాంతాల్లోని వాగులు పొంగిపొర్లాయి. గోదావరి, కృష్ణా నదుల్లోకి వరద నీరు పోటెత్తింది. భారీ వర్షాల కారణంగా రైతులు సాగు చేసిన పంటలు దెబ్బతినడంతో పాటు లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే గత 5 రోజులుగా వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఈ క్రమంలోనే 2 రోజులు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పడంతో లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితలాల ఆవర్తనం 24 గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రుతుపవన ద్రోణి కూడా కొనసాగుతుంది. ఈ ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మంగళ, బుధవారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, ములుగు, వరంగల్ జిల్లాల పరిధిలో భారీ వర్షాలు, ఇతర జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. రాష్ట్రంలోని 5 జిల్లాల్లో మినహా మిగిలిన జిల్లాల్లో మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. మరోవైపు 5 రోజులుగా వర్షాలు తగ్గుముఖం పట్టడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు కాస్త పెరిగాయి. ఇదిలా ఉంటే ఆగస్టు చివరి వారానికి చేరుకుంటున్న తెలంగాణలోని 10 జిల్లాల్లో లోటు వర్షపాతం కొనసాగుతుంది. ఈ నెలలో కురిసిన అతి భారీ వర్షాలతో 18వ తేదీ నాటికి రాష్ట్ర సగటు సాధారణం కన్నా 14% అధికంగా నమోదైంది. ఆ తర్వాత వర్షాలు తగ్గుముఖం పట్టడంతో సోమవారం నాటికి 9% లోటు వర్షపాతం నమోదైంది. నిర్మల్ జిల్లాలో సాధారణం కన్నా 44%, పెద్దపల్లి జిల్లాలో 21%, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 13%, నల్గొండ జిల్లాలో 13%, నిజామాబాద్ 12%, జగిత్యాల 12%, రాజన్న సిరిసిల్ల జిల్లాలో 11%, మంచిర్యాల జిల్లాలో 10%, సంగారెడ్డి జిల్లాలో 6%, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 4% లోటు వర్షపాతం నమోదైంది.